షలోమ్. ఈ సాయంకాల సమయంలో ఈ ఆదివారపు ఆరాధనకు మిమ్మల్ని ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నామండి. తప్పక రండి, అందరము కలిసి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అదే విధంగా ఒక ప్రత్యేకమైన ప్రకటన ఏంటంటే, మీ కొరకు నేను ఈరోజు, మేము మా సంఘం అంతా మీ కొరకు ఈరోజు ప్రార్థన చేయబోతున్నాం. సో మీరందరూ తప్పక ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తారని నమ్ముచున్నాం. ఎందుకంటే ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలను చేయబోతున్నాడు గనుక అందరము ప్రార్థనలో కలిసి ఏకీభవించి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇద్దరు లేక ముగ్గురు నా నామంలో కలిసి ఏకీభవించి ప్రార్థించిన యెడల వారి మధ్యలో నేను ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మన మధ్యలో రాబోతుండగా తప్పక మనం ఆయన సన్నిధిలో వద్దాం, అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం, దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అదే విధంగా మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను గనుక ఈ ప్రత్యేకంగా నేను చేయబోయే ప్రార్థన మీ కొరకే కనుక మీరు మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే తప్పక నాకు షేర్ చేయండి. మీరు చాట్ చేసినట్లయితే వాటి కొరకు ప్రార్థన చేస్తాం. అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలమైన దేవా, ఘనమైన దేవా, నీ నామాన్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తున్నా అయా తండ్రి, ఇదిగో మీకు వందనాలు, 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 వందనాలు. దేవా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రములు దాన్ని ధ్యానించు వాడు ధన్యుడని మీ వాక్యము సెలవిచ్చుచున్నది. అయ్యా, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ సన్నిధిలో మేము వచ్చున్నా, మమ్మలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో తండ్రి, అయ్యా, నీ వాక్యాన్ని ధ్యానించువాడు నీటి కాలువ నీరును నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అని మీ వాక్యము సెలవిస్తుంది. అవును దేవా, మేము చెట్టు వలె ఫలించుటకు అయా నీతిమంతులు తండ్రి, ఇదిగో తండ్రి మీ వాక్యం సెలవిచ్చిన ప్రకారముగా తండ్రి మీకు స్తోత్రములు. అయా తండ్రి, ఇదిగో అయా వారు తండ్రి దుష్టులు మీ యొక్క సన్నిధిలో నిలువరంటున్నావు ప్రభువా. అయా మేము నీతిమంతులుగా నీ సన్నిధిలో నిలిచేవారిగా, నిత్యం నీ కొరకు జీవించేవారిగా మమ్మల్ని తయారు చేయమని ప్రార్థన చేస్తున్నాను. మహాఘనతకు అయా అద్భుత కరుడా మీకు స్తోత్రములు. అయా నీ నామము అన్ని నామముల కంటే ఘనమైనది, అన్ని నామముల కంటే బలమైనది. అయా గొప్ప నామమును ధరించి ఉన్న దేవుడవయ్యా, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయా శుద్ధుడా, పరమవైద్యుడా, పరలోకమందున మా తండ్రి, మీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాను. అయా కంటికి రెప్పలా కాస్తూ నీ కను రెప్పల్లో దాస్తున్న దేవా, మీకు వందనాలు.
అయ్యా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా, అయా నిత్యము రక్షించు దేవా, నిత్యము సంరక్షించు దేవా, నిత్యము మీ కృపను చూపించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అయా పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయా బలమైన దేవా, ఘనమైన దేవా, ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రములు. అయా నన్ను మమ్ములను రక్షిస్తూ సంరక్షిస్తూ మీ కృపను దయచేస్తున్న వాడా, మీకు స్తోత్రములు. అయా తండ్రి ఇదిగో జ్ఞాపకం చేసుకోండి. అయా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు ఈ రోజు ప్రత్యేక ప్రార్థన చేయుటకు ఇక్కడ నన్ను నిలబెట్టిన విధానాన్ని బట్టి వందనాలు. అయా ప్రార్థిస్తున్న అయా ప్రతి ఒక్క బిడ్డ లైవ్ లో చాట్ చేస్తుండగా వారి కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తుండగా ఈ ప్రార్థనని పరిశుద్ధమైన నామానికి మహిమకరము గాక అని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో ఈ ప్రార్థన నీ సన్నిధికి అంగీకారం అవును గాక. యేసు నామములో ఈ ప్రార్థన నీ సన్నిధికి అయా చేరును గాక. ధూపము వలె, సాయంకాలపు నైవేద్యము వలె అయా నా ప్రార్థన నీ సన్నిధికి చేరును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నమ్మకమైన దేవా, బలమైన దేవా, సంపూర్ణుడా, అన్ని యుగములలో ఉన్నవాడా, అయా నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, సజీవుడా, మీకు వందనాలు. సర్వలోకాధిపతి మీకు వందనాలు, సర్వాధికారి మీకు వందనాలు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నమ్మకమైన దేవా, మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా మీకు వందనాలు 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 తండ్రి. అయ్యా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని యేసు నామములో దర్శించండి అయ్యా, దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా, కృప చూపించండి అయ్యా, మీకు స్తోత్రములు. అయ్యా తండ్రి ఇదిగో అయ్యా మీ ఇష్టానుసారంగా జీవిస్తే అయ్యా తన యందు భయభక్తులు గలవారి యందు అయ్యా తండ్రి తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించు వాడై ఉన్నాడని మీ వాక్యం సెలవిస్తుంది. అవును దేవా, నీ కృప కొరకు మేము కనిపెడుచున్నాం అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి నీ కొరకు కనిపెడుచున్నాం దేవా, మా యందు ఆనందించి గొప్ప కార్యములు జరిగించు దేవా. అయ్యా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. అయ్యా తండ్రి ఇదిగో అయ్యా నీ మధ్యలో నీ పిల్లలను ఆశీర్వదించుతానన్నాడు దేవా, మీకు స్తోత్రములు. నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేస్తానన్నావు దేవా, మీకు వందనాలు. మంచి గోధుమలతో నేను తృప్తి పరుస్తానంటున్నావు దేవా, మీకు వందనాలు. అయా భూమికి ఆజ్ఞ ఇచ్చువాడా, మీకు వందనాలు. నీ అయా నీ వాక్యము బహువేగముగా పరిగెత్తుచున్నది దేవా, మీకు వందనాలు. మీకు స్తోత్రములు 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 తండ్రి. అయా నిన్న నేడు మారక తండ్రి నిత్యము రక్షిస్తూ సంరక్షిస్తున్న దేవా మీకు వందనాలు. అయా నీ వాక్యం చేత, నీ శక్తి చేత, నీ బలం చేత, నీ కృప చేత మమ్మల్ని నింపండి దేవా. సమృద్ధి అయిన మేలుల చేత, ఆశీర్వాదాల చేత మీరు నింపే దేవుడవయ్యా. ఏ బిడ్డను విడిచిపెట్టేవాడవు కాదు, ఏ బిడ్డను మర్చిపోయేవాడవు కాదు. ప్రతి ఒక్క బిడ్డను ప్రత్యేకంగా ప్రేమిస్తున్నారు అయ్యా. మీ ప్రేమ ఎంతో గొప్పది, మీ ప్రేమ ఎంతో గొప్పది దేవా. యేసు నామములో ప్రతి బిడ్డను దర్శించండి. యేసు నామములో ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. యేసు నామములో ప్రతి బిడ్డ కావలసిన దయగల మీ హస్తాన్ని చాపండి. అయా ఈ రోజు ఏ ఏ బిడ్డ ఏ ఏ వేదనతో ఉంటున్నారో యేసు నామములో వారి వేదనకరమైన ప్రతి పరిస్థితిని మేము మార్చండి దేవా. యేసు నామములో మీరు జ్ఞాపకం చేసుకోండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, నమ్మకమైన దేవా, మీకు వందనాలు, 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 వందనాలు. అయా నరుని ఆయుష్ నీటి బుడగ వంటిది ప్రవ్వా. అయా ఇదిగో నీడ వంటిది ప్రవ్వా. అయ్యా తండ్రి ఇదిగో ఏ క్షణం ఏమైపోతామో తెలియదు ప్రవ్వా. అయా మీ స్తోత్రములు. బ్రతికున్న కొంతకాలము నీ సన్నిధిలో ఆనందించుటకు సహాయం చేయదేవా. బ్రతికున్న కొంతకాలం నీ సన్నిధిలో అయా నీ సంపూర్ణమైన సన్నిధిలో ఆనందించే భాగ్యం ఇవ్వండి దేవా. అయ్యా తండ్రి ఇదిగో బ్రతికున్న వారే నిన్ను స్తుతిస్తారు ప్రవ్వా. అయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రతి బిడ్డను దర్శించండి దేవా. ప్రతి బిడ్డను దీవించండి దేవా. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి దేవా. ప్రతి బిడ్డకు తోడై నిలబడండి దేవా. ఈ రోజు నమ్మకమైన దేవుడు తండ్రి ప్రతి బిడ్డ యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు చేయు దేవా. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయా నీ కొరకు కనిపెట్టుకున్న వారిని మీరు దీవించు దేవా. నీ కొరకు ఎదురు చూస్తున్న వారిని ఆశీర్వదించు దేవా. అయా నీవు తండ్రి ప్రతి బిడ్డను తృప్తిపరచు దేవా. యేసయ్యా మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా మీరు కునికి దేవుడవు కాదయ్యా, మీరు నిద్రపోయే దేవుడవు కాదయ్యా, కానీ రెప్ప పాటైనను మీరు తండ్రి మమ్మల్ని విడిచిపెట్టేవాడవు కాదయ్యా. మేము నిన్ను విడిచిపెట్టి అయ్యా మీరు మమ్మల్ని విడిచిపెట్టారని భ్రమ పడుతున్నాం దేవా. ఇటువంటి భ్రమల నుంచి మమ్మల్ని విడిపించు అయ్యా తండ్రి. ఇదిగో మీ చేయి మేము తండ్రి పట్టుకుంటే మేము లోక ఆశలను చూసి, లోక ఉద్దేశాలు, లోక ఆలోచనలు, అట్రాక్షన్స్ కి లోబడి అయ్యా తండ్రి పోతామేమో తండ్రి. అయితే మేము నీ చేయి పట్టడం కాదయ్యా, మీరే మా చేయి పట్టండి అయ్యా. మీరే మా చేయిని పట్టుకొని నడిపించండి దేవా. మీరు మా చేయిని పట్టుకొని ఆశీర్వదించు దేవా. మీరు నా చేయి పట్టుకొని అభిషేకించు దేవా. అభిషేకిస్తే అయ్యా మేము ఆశీర్వదించబడతాం. అభిషేకిస్తే అయ్యా మీరు మమ్మల్ని నడిపిస్తే నడుస్తామయ్యా. అయ్యా చీకట్లో నీవు దారిని కలగజేసే దేవుడు, కటిక చీకట్లో తండ్రి దారిని తెరిచి నన్ను నడిపించే దేవుడు. అయ్యా నేను ముందున్న సమస్యలను చూసి భయపడుతున్నానేమో, అయ్యా ముందున్న ఇబ్బందులను చూసి వేదన పడుతున్నానేమో, ముందున్న వాటిని చూసి గలిబిలి చెందుతున్నానేమో అయ్యా. అయితే మీరు మాట్లాడుతూ ఉన్నారు, అయితే మీరు నన్ను చూస్తూ ఉన్నారు. బిడ్డ నేను కటికమైన గాఢాంధకారపు చీకట్లో నేను మార్గాలు తెరుస్తాను, నిన్ను నేను ఎలా విడిచిపెడతానని మాట్లాడుతున్నారు. అయ్యా నా సరిహద్దులలో సమాధానము కలగజేసి అయ్యా ఉన్నత శిఖరాల మీద ఎక్కించే దేవుడవయ్యా, మీకు వందనాలు. మరణం వరకు నమ్మకముగా ఉండుమని తండ్రి మాట్లాడుతున్న దేవా మీకు వందనాలు.
అయ్యా నాతో పాటు లైవ్ లో ఉన్న ప్రతి బిడ్డను దర్శించండి అయ్యా, వారి ప్రార్థన అవసరతలను దర్శించండి, వారి ఉద్దేశాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రి ఇదిగో అయ్యా తండ్రి, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుతే నేను నీకు నువ్వేమి కావాలి నీవు అడుగుమంటున్నావు. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, అడుగు ప్రతి వాడును పొందునంటున్నావు ప్రభువా. అయ్యా మీ స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. అయ్యా నీ సన్నిధికి వస్తున్నాం. బిడ్డలు ఏ ఏ అవసరతలో ఉన్నారో, ఏ ఏ బాధల్లో ఉన్నారో, ఏ ఏ వేదనలో ఉన్నారో యేసు నామములో అడుగుచున్నాం, సహాయం చేయండి. నమ్మకం అయిన దేవా, నమ్మకమైన తండ్రి అయ్యా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రం. ప్రతి బిడ్డను దీవించు దేవా, ప్రతి బిడ్డను దర్శించు దేవా, ప్రతి బిడ్డను ఆశీర్వదించు దేవా, ప్రతి బిడ్డకు తోడై నిలబడు దేవా, ప్రతి బిడ్డకు సహకారుడవై నిలబడు దేవా. నీ వాక్యం చేత ప్రతి బిడ్డతో మాట్లాడు దేవా. ప్రతి విధమైన సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి విడిపించు దేవా. అయ్యా తండ్రి ఇబ్బందికరమైన ప్రతి ఒక్క ఆలోచన నుంచి ప్రతి బిడ్డ తండ్రి అయ్యా యేసు నామములో రక్షించబడాలి. అయ్యా తండ్రి ప్రతి బిడ్డ యొక్క ఆలోచనలు మార్చబడాలి. యేసు నామములో మీరు దర్శించండి, యేసు నామములో దీవించండి, యేసు నామములో కృప చూపించండి, యేసు నామములో నీ ప్రేమతో నింపుమని ప్రార్థన చేస్తున్నాను. సర్వకృపానిధి, సర్వయుగములలో సజీవుడా, నమ్మకమైన దేవా, ప్రేమమయుడా, కృపామయుడా, నీ ప్రేమ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాం, సహాయం చేయండి దేవా. అయ్యా నేను బ్రతుకు కాలమంతయు, అయ్యా నేను బ్రతుకు కాలమంతయు నీ చిత్తాన్ని జరిగించున్నట్లు నన్ను దీవించు దేవా, నీ చిత్తాన్ని జరిగించున్నట్లు ఆశీర్వదించు దేవా, నీ నమ్మకమైన తండ్రి పాత్రగా నన్ను నిలబెట్టు దేవా, నీ యొక్క ఉద్దేశాలను సఫలపరచు దేవా. నేను వాడబడకుండా అయ్యా ఇరిగి నలిగి విరిగిపోవడానికి వీల్లేదు. వాడబడుతూ అయినా అయ్యా విరిగిపోవడానికి సహాయం చేయండి, వాడబడుతూ కరిగిపోవడానికి సహాయం చేయండి. అయ్యా వెలుగని వెలిగించలేని వెలుగని కోవతి వలన జీవితం ఉండడానికి వీల్లేదయ్యా. నేను వెలగాలి ప్రభువా, అయ్యా నేను వెలగాలి, నేను ఆరిపోతున్నైనా వెలుగుటకు సహాయం చేయండి. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఈ రోజు వెలిగించండి, లోకానికి వెలుగుగా వెలిగించండి, బలహీనతల నుంచి వెలిగించండి. అయ్యా ఎటువంటి సమస్య, ఇబ్బంది, ఇరుకు కలిగి ఉన్నప్పటికీ యేసు నామములో ఈ రోజు మీరు వెలిగించండి. యేసు నామములో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, ప్రతి బిడ్డలోని ఉన్నతమైన ఉద్దేశాలు జరిగించండి, నీ యొక్క ఆశ్చర్యకరమైన వెలుగును కుమ్మరించండి, ప్రతి బిడ్డతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, నమ్మకమైన దేవా, పవిత్రుడా, పరమ వైద్యుడా, మీకు స్తోత్రములు. అయ్యా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా, నీ యొక్క పాదములను పట్టుకుని బ్రతిమాలుచున్న సహాయం చేయండి. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా పెంట కుప్ప మీద నుంచి తండ్రి దరిద్రులను లేవనెత్తువాడవు దేవా. అయ్యా సింహాసనం మీద అట్టి వారిని కూర్చుండబెట్టువాడా. అయ్యా ఈ రోజు నాకు ఏమీ లేదని తండ్రి అలసిపోయి సొలసిపోయి ఉంటున్నారు. యేసునామములో ప్రతి బిడ్డను మీరు ప్రేమిస్తున్నారు. రంగు రూపును లక్ష్యం చేసే దేవుడు కాదు దేవా. ఈ రోజు ప్రతి బిడ్డతో మాట్లాడండి, ప్రతి బిడ్డను దీవించండి, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, ప్రతి బిడ్డకు తోడై నిలబడండి. యేసునామములో ప్రతి బిడ్డ ఆశీర్వాదం నందును గాక. ప్రతి ఒక్క బిడ్డ అయా గొప్ప నీ కార్యాలను చూచినట్లు దీవించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా అయ్యా తండ్రి, ఇదిగో మీ వాక్యం సెలవిచ్చుచున్నది 145వ కీర్తన అయ్యా 20వ వచనములో తండ్రి. అయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడునంటున్నావు ప్రభా. అయ్యా మీకు స్తోత్రములు. మిమ్మల్ని ప్రేమించు వారిని మీరు కాపాడతారు, నిన్ను ఆశ్రయించు వారిని మీరు కాపాడతారు. అయ్యా నీ కృప కొరకు కనిపెట్టు వారి యందు మీరు ఆనందిస్తారు. కనుక నిత్యము నీకు ఇష్టంగా నీ నామానికి మహిమకరముగా మీ చిత్తానుసారంగా జీవించినట్లు సహాయం చేయండి. భయభక్తులు కలిగి మీ అందు నమ్మకంగా ఉండునట్లు సహాయం చేయండి. అయా లైవ్ లో ఉన్న ప్రతి బిడ్డను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, తోడై నిలబడండి. అయా మీ సహాయం అందించండి. సర్వకృపానిధి, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడ నమ్మకమైన దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరమ వైద్యుడా మీకు స్తోత్రం. పరలోకమందున్న మా దేవా నీకు స్తోత్రం. నిన్ను బట్టి బ్రతుకుచున్నామయ్యా, మా నిరీక్షణకు ఆధారం నీవే దేవా. అయ్యా నీకు స్తోత్రమయ్యా. కాపాడే దేవుడవయ్యా, కృప చూపే దేవుడవయ్యా, మమ్మల్ని రక్షించే దేవుడవయ్యా. అయ్యా మీరు ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసుకునే దేవుడవయ్యా, ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడవయ్యా, ప్రతి ఒక్కరికి సహకరించే దేవుడవయ్యా, సహాయం విడిచే దేవుడవు కాదు, మరిచే దేవుడవు కాదు దేవా. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా కంటికి రెప్పలా చూస్తూ నీ కని రెప్పల్లో దాచే దేవుడవయ్యా, మీకు స్తోత్రములు. అయ్యా నిన్ను బట్టి బ్రతుకుచున్న వారిని మీరు ఎన్నడూ విడువయ్యా. అయ్యా ప్రతి బిడ్డను నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు నీ పరిశుద్ధ రక్తంతో కడగండి. ఏ బిడ్డ బలహీనతలో, ఏ బిడ్డ ఇబ్బందితో, ఏ బిడ్డ వేదనతో, అయా వేదనకరమైన పరిస్థితిలో చిక్కుకొనకుండా సహాయం చేయండి. అయా నీ పరిశుద్ధ ఆత్మ ప్రతి బిడ్డపై కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను. అయా ప్రతి బిడ్డని యొక్క ఆత్మ కుమ్మరింపు ఈ క్షణం అనుభవించుదురుగాక. అయా నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు ఏ ఏ ఇబ్బందుల చేత, ఇరుకుల చేత, బాధల చేత, వేదనల చేత శారీరకంగా బలహీనత చెంది ఉన్నారు, యేసు నామములో ప్రతి బిడ్డకు ఆయా శారీరక స్వస్థత, ఆత్మీయ స్వస్థతను కలిగించండి. అయ్యా చాలా మంది పక్షవాయువుల చేత, అయ్యా తండ్రి మైండ్ డిప్రెషన్ చేత బాధపడుతున్నారు. యేసు నామములో, యేసు నామములో ప్రతి విధమైన రోగములను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి మీరు చూసే దేవుడవయ్యా. అయ్యా ప్రతి విధమైన తండ్రి రోగాల నుంచి విడిపించే దేవుడవయ్యా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు దేవా. సర్వోన్నతుడవయ్యా, సర్వాధికారివయ్యా, సర్వయుగములలో సజీవుడయ్యా. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా తండ్రి మీకు స్తోత్రములు. అయ్యా మీకు చెందిన జనమును మిమ్మల్ని స్తుతించే వారిని మీరు నిత్యము కాపాడతారయ్యా. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకో దేవా. ప్రతి ఒక్కరిపై నీ ఆత్మ నుంచి దేవా సమృద్ధి అయిన మేలును అనుగ్రహించు దేవా. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా తండ్రి ఇదిగో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి ఇదిగో కడపమ్మని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. ఎక్కడున్నా నీ పరిశుద్ధాత్మ కృప బిడ్డకు తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను.
అయా లక్ష్మీదేవి అమ్మను దర్శించండి అయా, మీ సహాయం అనుగ్రహించండి. లక్ష్మమ్మను దర్శించండి అయా, ఎంతో వేదనతో బాధతో బాధించబడుతుంది అయ్యా. అయా తండ్రి ఇదిగో ఆమె కలిగి ఉన్న ప్రతి విధమైన వేదనకరమైన పరిస్థితిని యేసు నామములో మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను. వారి భర్త తాగుడికి బానిస, ఎంతో వేదనకరమైన కుటుంబ సమస్యలతో అయా బాధించబడుతున్నారు. యేసు నామములో ఆమె బలహీనతల నుంచి విడిపించండి. యేసు నామములో ఆమె తండ్రి వారి యొక్క భర్త బంధింపబడిన త్రాగుడు అనే సాతాను నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అదే విధంగా అమ్మకు తండ్రి యేసయ్య ఇదిగో క్యాన్సర్ కలిగి ఉంది తండ్రి, యేసు నామములో ఆమె క్యాన్సర్ రోగాన్ని మీరు ముట్టండి, స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీకు అసాధ్యమైనది ఏది లేదు. భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు, సర్వోన్నతుడవయ్యా, సర్వాధికారివయ్యా, ముట్టయ్యా, సహాయం చేయ, బలపరచయ, తోడయుండి నడిపించు దేవా, మీకు స్తోత్రములు. అయా శ్రావణ శిష్య కుటుంబాన్ని దర్శించండి అయ్యా, దీవించండి, తోడయుండి నడిపించండి. ఆత్మీయంగా దినదినము బలపరుస్తున్న విధానాన్ని బట్టి వందనాలు అయ్యా. ఇదిగో వారి బిడ్డలను దర్శించండి. జలుబు తండ్రి అయ్యా తండ్రి చేత ఉంటున్నారు అయ్యా, యేసు నామములో జలుబు దగ్గుని యేసు నామములో విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా తండ్రి. ఇదిగో అయ్యా తండ్రి ఇదిగో అయ్యా వారి భర్తను దర్శించండి, దర్శించండి. దేవదూతల కంచె వేయండి వారి షాప్ చుట్టూ అయ్యా, నీ పరిశుద్ధమైన దేవదూతల కంచె ఉండును గాక. ఏసునామముల కుటుంబం దీవించబడును గాక. ఏసునామముల కుటుంబం ఆశీర్వదించబడును గాక. అయ్యా ఇదిగో అక్కడ పనిచేస్తున్న ప్రతి వర్కర్స్ ని దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అదే విధంగా తండ్రి చాలా మంది ఆర్థిక ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నారు ప్రభువా. ఏసయ్యా ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. ఏసునామముల ఆర్థిక పరిస్థితులను మీరు మార్చండి. ఏసునామములో ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరిని దీవించండి. నీ కృప చేత, నీ దయ చేత, నీ ఆత్మ చేత అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించండి. నమ్మకమైన దేవుడవయ్యా, నమ్మకమైన రాజువయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా, మిమ్మల్ని బట్టి మహిమపరుస్తున్నాను అయా. ఇదిగో మీకు స్తోత్రములు అయా. ఇదిగో తండ్రి ఇదిగో అయా లైవ్ లో ఉంటున్న ప్రతి బిడ్డను దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి, తోడై నిలబడండి. సర్వోన్నతుడవయ్యా, మీరు గొప్ప దేవుడవు, అధిక శక్తి నొందదగిన దేవుడవు అయ్యా. నక్షత్రములన్నిటికీ పేరు పెట్టిన వాడవు అయ్యా, శూన్యంలో సృష్టిని తయారు చేసిన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు అయ్యా తండ్రి. ఇదిగో సమస్తము నీకు లోబడుచున్నవి అయ్యా, భూమి ఆకాశం సహితము నీ యొక్క మాటకు లోబడుచు అయ్యా వాటి వాటి పనులు అవి క్రమం తప్పకుండా చేయుచున్నవి తండ్రి. అయ్యా నీ మాట భూమి మీద ఉన్న ప్రతి జీవియు అయ్యా వింటున్నావు తండ్రి. నేనే అనేక మార్లు తండ్రి, మేమే అనేక మార్లు తప్పిపోచున్నాను. ఏసునామంలో తప్పిపోకుండా, ఏసునామంలో నీ యొక్క చిత్తం నుంచి తండ్రి దూరం అయిపోకుండా అయ్యా సహాయం చేయండి దేవా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, మీకు స్తోత్రము, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాను.
కంటికి రెప్పలా కాస్తూ కను రెప్పల్లో దాస్తూ నీ పరిశుద్ధాత్మ చేత అభిషేకిస్తున్న వాడా మీకు వందనాలు. అయ్యా ఏది మారినా ఏది ఆగినా నీ మాట జరుగుతుందయ్యా. ఒక్కసారి మీరు దీవిస్తానని మాట ఇస్తే చాలు, ఆ మాట నెరవేరుతుందయ్యా. ఆ మాట తప్పిపోదయ్యా. ఆ మాట ప్రతి క్షణం తను మీరు ఇచ్చిన మాట అయ్యా తప్పక నెరవేరుస్తుంది కనుక విశ్వాసంతో ముందుకెళ్లే కృపనివ్వమని అయ్యా మీకు స్తోత్రము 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 స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా నిన్ను స్తుతించు వారు తండ్రి మీరు దృష్టి ఉంచే దేవుడవయ్యా. నీవు తండ్రి వారిని చూస్తున్నావు అయ్యా తండ్రి. ఇదిగో స్తుతులపై ఆసీనుడవై అయ్యా మా మధ్యకు దిగి రాబోతున్న దేవా మీకు వందనాలు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న దేవా మీకు వందనాలు. అయ్యా తండ్రి ఏమని వివరించినను అయ్యా తండ్రి నీ రుణం మేము తీర్చుకోగలం ప్రభువా. వేలాది నదులంతా విస్తార తైలము నీకు ఇచ్చినా అయ్యా చాలునా. అయ్యా తండ్రి ఏడాది పొట్టేలను నీకు సమర్పించినా చాలునా. అయ్యా ప్రభు ఎంత అర్పించినా ఏమి చేసినా నీ రుణం మేము తీర్చుకోలేము. ఈ విరిగి నలిగిన హృదయాన్ని నీకు అర్పిస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా హృదయాన్ని అంగీకరించండి, నా హృదయాన్ని స్వీకరించి నీ ఆత్మ చేత అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను. పరమ వైద్యుడా, పరమ పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి మీకు వందనాలు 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 చెల్లిస్తున్నాను. అయా దొరక గారి కుటుంబాన్ని దర్శించండి యేసు నామములో. అయా ఆమె యొక్క బలహీనతల నుంచి విడిపించండి, ఆమెకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి యేసు నామములో. దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, దయ చూపండి, ప్రేమ చూపండి తండ్రి. అయా వారమ్మని దర్శించండి, బలహీనతతో బాధపడుతుంది యేసు నామములో బలహీనత నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. సర్వకృపానిధి, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా ఇదిగో తండ్రి యేసయ్య, అదే విధంగా మందిరానికి నూతనంగా వస్తున్న వారిని దీవించండి అయా తండ్రి. ఇదిగో ప్రతి ఒక్కరిని దర్శించండి, మా దేశాన్ని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అదే విధంగా తండ్రి మా రాష్ట్రాలను దీవించండి, మా మండలాలను దీవించండి, మా జిల్లాలను దీవించండి. మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రము. మేము కలిగి ఉన్న ప్రతి విధమైన అయా తండ్రి ఇదిగో అయా మా దేశం కలిగి ఉన్న ప్రతి విధమైన సమస్యల నుంచి విడిపించండి, శాంతి సమాధానాలు అనుగ్రహించండి. అన్ని దేశాల కల్లా మా దేశము తండ్రి అద్భుతముగా దీవించబడుటకు సహాయం చేయండి. మా దేశాన్ని ఉన్నతముగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. అయ్యా నా చుట్టూన్న వారిని దర్శించండి, మా రక్త సంబంధులను దర్శించండి, మా బంధుమిత్రులను దర్శించండి యేసు నామములో. అయా మీ సహాయం అనుగ్రహించండి, మీ ఆత్మ కుమ్మరించండి, మీ యొక్క పరిశుద్ధాత్మ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. అయా మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని మహిమపరుస్తూ, మీ నామాన్ని ఘనపరుస్తూ, అయా మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయా మీకు వందనాలు చెల్లిస్తూ, ఆశ్చర్యకరుడైన ఆలోచనకర్తవైన మీ పాదాల చెంత మమ్మల్ని అందరినీ సమర్పిస్తూ ఇంతవరకు చేసిన ప్రార్థన అంగీకరించి ఉన్నారని నమ్ముచున్నాం ప్రభువా. అయ్యా ఈ రోజు మీరు మాట్లాడి ఉన్న నీ పిల్లలను ఆశీర్వదిస్తాను, మీ సరిహద్దులను విశాల విశాలపరుస్తానంటున్నారు. యేసు నామములో అయ్యా మా సరిహద్దులను విశాలపరిచి మా బిడ్డలను దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీ మాటల చేత అయ్యా నింపుతున్నందుకు వందనాలు, నీ వాగ్దానాలను తెలియజేస్తున్నందుకు వందనాలు. అయ్యా తండ్రి మీరు సెలవిచ్చినట్లుగా మా సరిహద్దులో సమాధానం కలగజేసి అయా నూతనమైన మార్గంలో మమ్మల్ని నడిపించమని, నీ కృప చేత ఆశీర్వదించి సంపూర్ణమైన నీ యొక్క ఆత్మ చేత అభిషేకించమని, అయా నీవే సమస్త మహిమ ఘనత ప్రభావం పొందుకోమని. దేవా నీ వల్ల కానిదంటూ ఏమీ లేదు. ఈ సాయంకాల నైవేద్యపు ప్రార్థనని పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ మీరే ఈ ప్రార్థన అంగీకరించి గొప్ప కార్యాన్ని జరిగించమని, గొప్ప నీ చిత్తాన్ని జరిగించమని, నీ ఉద్దేశాలను నెరవేర్చమని, ఏ విధమైన దురాత్మ శక్తుల ప్రభావం ఏ బిడ్డపై పని చేయకుండానట్లు అయ్యా మీరు ప్రతి బిడ్డను ప్రత్యేకంగా పేరు పేరు చొప్పున ఆశీర్వదించి అయా నీ మేలుల చేత ఆశీర్వాదాల చేత అభిషేకము చేత నింపుమని ఈ రోజు దీవించినందుకై నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు ప్రతి బిడ్డను ఆశీర్వదించినందుకై మీకే స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మీరు తండ్రి మా పట్ల చేయబోతున్న మేలులకై చేసిన మేలులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అయా మీ యొక్క చిత్తం మా జీవితాల్లో జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. అయా మౌనిక సిస్టర్ కుటుంబాన్ని దర్శించండి, దీవించండి. వారి భార్య భర్తల మధ్య కలిగి ఉన్న ప్రతి విధమైన తండ్రి ఇబ్బందుల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో గొప్ప కార్యము జరిగించండి. అదే విధంగా వెన్నెల సిస్టర్ని దర్శించండి. అయా వారి తండ్రి వారి కుటుంబంలో శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి. సౌందర్య సిస్టర్ కుటుంబాన్ని దర్శించండి, యేసు నామములో దీవించండి. అదే విధంగా తండ్రి యేసయ్య అయా దివ్య కుటుంబాన్ని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అప్పుల భారం నుంచి, అప్పుల బాధ నుంచి విడిపించమని అయా నాతో పాటు ఉన్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని పరిశుద్ధమైన మీ నామానికే సమర్పిస్తూ మీరే సమస్త మహిమ ఘనత ప్రభావం పొందుకోమని రేపటి రోజున మరలా మీ సన్నిధిలో కలిసి ఏకీభవించి ప్రార్థించే వరకు నీ కృపా సన్నిధి మాకు తోడై ఉండి నడిపించమని మమ్మల్ని అందరినీ మీ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధులు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ షలోమ్. దేవుడు మిమ్ము మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.